Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే ఈ శాస్త్రాల ద్వారా నేను ఎన్నో బ్లాక్ మ్యాజిక్ కానీ, దయ్యము భూతం అనే యొక్క అనుమానాలతోటి ఉన్న వాళ్ళకు కానీ గత 42 సంవత్సరాలుగా నేను ఉద్యోగం చేసుకుంటూ మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఈ గుప్తంగా ఈ విద్యను చేసుకుంటూ నేను 10 మందికి సేవ చేస్తున్నా. నాది ఏంటంటే నాకు ఇష్టమైన ఈ విద్యను, అతి కష్టమైన ఈ విద్యను ఇష్టమైన విద్యగా స్వీకరించి నేను అతి సులభంగా చేయడానికి ప్రయత్నం చేసి ఆ సులభంగా మీరు ఇళ్ళలోనే చేసుకోవడానికి నేను ఒక గ్రంథం రాసిన సకల శాస్త్ర గ్రంథం అని మీకు కావాల్సి ఉంటే కూడా నా దగ్గర దొరుకుతుంది. ఆన్లైన్ తెప్పించుకోవచ్చు, వచ్చి తీసుకోవచ్చు. అయితే ఈ గ్రంథం లోపల లేని విద్య లేదు. యంత్రము, మంత్రము, రుద్రాక్ష, మూలిక, నవరత్న, వాయిస్ రీడింగు, వాస్తు ఇవన్నీ దాంట్లో పొందుపరిచిన, మళ్ళా సంఖ్యాశాస్త్రం కూడా. అయితే ఈ శాస్త్రాలన్నీ అంతరించకుండా నేను కొన్ని ఐటమ్స్ కూడా మీకు ఇళ్ళలో చేసుకోవడానికి ప్రయత్నం చెప్తున్నా. దాన్ని విని రాసుకోండి, ప్రయత్నం చేయండి. లేదా నేను చెప్పిన ఈ ఎపిసోడ్ ఏదైతుందో డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, 10 మందికి షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చేసి మీరు మన దాన్ని లైక్ కూడా అది కొట్టడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే, ఈ తాంత్రికంగా కొన్ని బీజాక్షర మంత్రాలు ఉంటాయి అరబీలో కూడా. మన తాంత్రిక శాస్త్రం అంతా అరబీలోకి వెళ్ళిపోయింది ఆ రోజులల్లా. అయితే ఆ అరబీ మంత్రాలన్నీ ఏంటంటే మనకు ఒకప్పుడు మనయే ఇవి. అయితే ఇవి ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క విద్య వెళ్ళిపోయింది ఆ రోజు. ఏది లండన్ మన కొన్ని, ఇక్కడ అమెరికా కొన్ని, మన ఇక్కడ ఏది దుబాయ్ కొన్ని, మన మక్కా సైడ్ ఇవన్నీ వెళ్ళిపోయినాయి, చైనా సైడ్ కొన్ని. అయితే అటువంటి గ్రంథాలన్నీ కొన్ని కొన్ని 10% మన దగ్గర ఇంకా నడుస్తున్నాయి. అటువంటి శోధించిన తీసిన అవి ఓన్లీ అరబీల్లే ఉన్నాయి. అయితే ఈ అరబీది ఇది ఏందైతుందో ఇంట్లో మరి పడుకున్నప్పుడు శ్వాస రాకపోవడము, దమ్ము వచ్చినట్టు అవడం, ఎవరో ఛాతి మీద కూర్చోవడము అవడము, మూతి మూసినట్టు అవ్వడము, లేకుంటే ఎవరో నెత్తిలో కొట్టినట్టు అవ్వడము, ఇవన్నీ బ్లాక్ మ్యాజిక్ సంబంధించినవి. లేదా లేడీస్కు కలలు వస్తుంటాయి, మూతికి బట్ట కట్టుకొని గుర్రం మీద వచ్చి వాళ్ళని సెక్స్ చేస్తున్నట్టు, వాళ్ళని పట్టుకుంటున్నట్టు, తెల్లగా బట్టలు వేసుకొని వచ్చి, ఇవన్నీ ఫీలింగ్స్ ఏంది నాకెట్లా తెలుసు అంటే నా దగ్గరకు వచ్చిన క్లయింట్లు చెప్తుంటారు, వాళ్ళకి బాగా చేస్తుంటాం. అయితే దాంట్లో భాగంగా ఇది ఏంటంటే అట్లా వచ్చిన వాళ్ళకు ఇది తల దగ్గర అంటించాలి. ఇది ఆ గోడకు స్టిక్కర్. ఇది తాంత్రికమైన, ఇది అరబ్బీ బీజాక్షరాలతోటి యంత్రాలు ఉంటాయి. ఇది కావాలంటే మీరు నాకు ఫోన్ చేయండి, నేను పంపిస్తా. లేదనుకుంటే మేము ఫోన్పే చేస్తే పంపించేస్తా. మీరు లేదనుకుంటే వచ్చి కూడా తీసుకోవచ్చు. నన్ను కలవాలంటే ఫీ ఓన్లీ మీరు జాతకం చూపించుకోవాలి, చేతులు చూపించుకోవాలంటే ఫీజు ఉంటుంది. మామూలుగా మాట్లాడితే ఫీజు ఉండదు. 2 నిమిషాలు టైం ఇస్తాం, కలవచ్చు, పోవచ్చు. అయితే మీకు ఏదైనా కావాలనుకుంటే ఫోన్ ద్వారా కూడా ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. లేదు స్వామితోటిగా మాట్లాడాలి నాతోటి అనుకుంటే మాత్రము రాత్రి 10 గంటల నుంచి 12 గంటల వరకు మాట్లాడతా. పొద్దున 7 నుంచి 9 గంటల వరకు నేనే స్వయంగా మాట్లాడతాను. మీ కష్ట సుఖాలు ఏదైనా చెప్పండి, దానికి ఫోన్లోనే రెమెడీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. నా తుది శ్వాస వరకు సాయి దత్తానంద మీ సేవలో. జై గురుదత్తం.